అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని ఏడో భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట అండి. అదేంటంటే యూట్యూబ్లో ఇప్పుడు కొత్తగా ఒక ఆప్షన్ వచ్చిందండి. మీరు వీడియో ఓపెన్ చేసిన తర్వాత లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ సెక్షన్ దగ్గర హైప్ this video అని చెప్పేసి కొన్ని పాయింట్స్ ఇస్తుందండి యూట్యూబ్. ఆ పాయింట్స్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఆ పాయింట్స్ ఆ వీడియోకి యాడ్ అయ్యి ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు చేయడం ద్వారా నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. మర్చిపోకుండా పాయింట్స్ ఇస్తారు కదూ. సరే, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
సమయం రాత్రి ఎనిమిది గంటలు. రూంలో ఒంటరిగా టీవీ చూసుకుంటున్న సత్య బోరింగ్గా అనిపించడంతో టీవీ ఆపేసి బయటకొచ్చింది. అప్పటికే డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ భోజనం చేస్తున్నారు. ఓయ్, ఏంటి నన్ను పిలవకుండానే తినేస్తున్నారు? నేను ఒక్కదాన్ని ఉన్నానన్న విషయం మర్చిపోయారా అంటూ వచ్చింది సత్య. ఎవరినీ మేం పిలవలేదే, వాళ్ళంతట వాళ్లే వచ్చారు. నువ్వు రాలేదంటే ఆకలిగా లేదేమో అనుకున్నాను అంది కమల నవ్వుతూ. సంతోషించానులే కానీ నాకు కూడా వడ్డించు అంటూ ఆదిత్య పక్కన కూర్చుంది సత్య. సత్య ప్లేట్లో ఆలూ కర్రీ వేస్తుంటే, అదేంటి ఎంత కొత్తగా వస్తే మాత్రం చికెన్ మీ అల్లుడికేనా, నాకు లేదా అని అడిగింది సత్య చిన్నపిల్లల. కొంచెం ఉంటే అందరికీ వేసేశాను తల్లి, పర్వాలేదులే, ఈ రోజుకు అడ్జస్ట్ అవ్వు అంది కమల. సత్య వెంటనే చొరవగా ఆదిత్య ప్లేట్లో కూర తీసుకొని తన ప్లేట్లో వేసుకుంది. సత్య చేసిన పనికి ఆదిత్యతో సహా అందరూ ఆశ్చర్యంగా చూశారు. సత్య మాత్రం ఏం పట్టనట్లుగా తన భోజనం చేయసాగింది. ఒసే గాడిద, పక్కవారి ప్లేట్లో తీసుకొని తినటం సంస్కారం కాదని తెలీదా అంది కమల కోపంగా. పర్వాలేదులేమ్మా, ఆదిత్య ఏం అనుకోళ్లే అంది సత్య చిరునవ్వుతో. ఓహో, అతనేమీ అనుకోడని నువ్వే డిసైడ్ చేసేశావా అంది కమల కోపంగా. పోన్లేండి ఆంటీ, పాపం చికెన్ అంటే బాగా ఇష్టం అనుకుంటా, తిన్నియ్యండి అన్నాడు ఆదిత్య మొహమాటంగా. చూశావా, నన్ను ఆదిత్య ఏం అనలేదు అన్నట్టుగా తల్లి వంక చూసి కన్ను కొట్టింది సత్య నవ్వుతూ. సరిపోయింది పో, దానికి తగ్గ మొగుడివి దొరికావు. ఇప్పటినుంచే దాన్ని ఇంతలా వెనకేసుకొస్తున్నావంటే రేపు పెళ్ళయ్యాక కాలు కూడా కింద పెట్టనీయవేమో అంది కమల నవ్వుతూ.
ఆ మాటకి అందరూ నవ్వుకున్నారు. కాసేపటికి అందరి భోజనాలు పూర్తవడంతో ఆదిత్య మరియు సత్య తప్ప డైనింగ్ టేబుల్ దగ్గర ఎవరూ లేరు. సత్య, రూంలో కరెంట్ ఉండడం లేదు, రాత్రిళ్ళు నిద్రపోవడానికి ఇబ్బందిగా ఉంది అన్నాడు ఆదిత్య హ్యాండ్ వాష్ చేసుకుంటూ. అయ్యో అవునా, అయితే నాలాగే నువ్వు కూడా మేడపైకి వచ్చేసేయ్, గాలి చల్లగా తగులుతుంది, హాయిగా నిద్రపడుతుంది అంది సత్య. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ మనిద్దరం మేడపై నిద్రపోతామంటే అందరూ ఏమనుకుంటారో అన్నాడు ఆదిత్య ఇబ్బందిగా. నువ్వేం టెన్షన్ పడకు, నానమ్మతో నేను మాట్లాడతానులే అని చెప్పి లోపలికి వెళ్ళింది సత్య. ఆదిత్య సంతోషంగా సత్య చెప్పినట్టుగా మేడపైకి వెళ్ళిపోయాడు. పెద్దవాళ్లందరూ హాల్లోనే ఉండడంతో అడగడానికి సత్య కాస్త మొహమాట పడింది. ఒసే అమ్మడు, ఇంకా నిద్రపోలేదా అని అడిగింది సావిత్రమ్మ. రేపొద్దున్నే ముహూర్తపు రాట వేయాలి, త్వరగా వెళ్ళి పడుకోండి, ఉదయాన్నే లేవాలి, ఈ విషయం అబ్బాయికి కూడా చెప్పు అంది కమల సీరియస్గా. ఒక పక్క తాము మాట్లాడుతున్నా మనవరాలు కంగారు పడుతూ మౌనంగా చూస్తూ ఉండడంతో సావిత్రమ్మకి విషయం అర్థమైంది. ఏంటి తల్లి, నాతో ఏమైనా చెప్పాలా అని అడిగింది సావిత్రమ్మ. అదే నానమ్మ, ఆదిత్యకి ఇంట్లో నిద్ర పట్టట్లేదంట, అందుకే మేమిద్దరం మేడపై నిద్రపోవాలనుకుంటున్నాం, ఆ విషయం మీతో చెప్దామని అంటూ ఆగిపోయింది సత్య మొహమాటంగా. అంతేనా, దానికెందుకు ఇంత మొహమాటం, అలాగే వెళ్ళి పడుకోండి అంది సావిత్రమ్మ చిరునవ్వుతో. నానమ్మ ఒప్పుకోవడంతో సత్య పరిగెత్తుతూ ఆనందంగా వెళ్ళిపోయింది. అదేంటమ్మా అలా ఒప్పేసుకున్నావు అన్నాడు కోటేశ్వరరావు కంగారుగా. తప్పే ఉందిరా, ఎలాగో రెండు రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్నారు కాబట్టి కాస్త సరదాగా కబుర్లు చెప్పుకోవాలని పిల్లలు ఆశపడుతున్నారు కాబోలు, వాళ్ళ ఆనందాన్ని మనమెందుకు కాదండం అంది సావిత్రమ్మ. మీరేం భయపడకండి బావగారు, మావాడు బంగారం, ఏం కాదు అన్నాడు సుబ్రహ్మణ్యం. అయ్యో, నా ఉద్దేశం అది కాదు బావగారు, ఎంత కాదన్నా ఇంకా వాళ్ళకి పెళ్లి కాలేదు కదా, ఈ విషయం బయటికి తెలిస్తే నలుగురు ఏమనుకుంటారో అని అన్నాడు కోటేశ్వరరావు మెల్లగా. రే, ఎప్పుడైనా పెద్దవాళ్ళగా మనం ఆలోచించాల్సింది పిల్లల సంతోషం గురించి మాత్రమే. బయట వాళ్ళు ఏమనుకుంటారో అన్న భయంతో మనం కాదంటే వాళ్ళిద్దరూ ఎంత ఫీల్ అవుతారు అంది సావిత్రమ్మ నవ్వుతూ. బావగారు, మన పెద్దరికానికి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు పద్ధతిగా పర్మిషన్ అడిగినప్పుడు మనం కూడా వాళ్ళ సంస్కారానికి రెస్పెక్ట్ ఇచ్చి ఒప్పుకోవాలంతే. మీరింకేం ఆలోచించకండి, ధైర్యంగా ఉండండి అన్నాడు సుబ్రహ్మణ్యం చిరునవ్వుతో.
వాళ్ళంతా అలా చెప్పడంతో కోటేశ్వరరావు కూడా ఇంకేం మాట్లాడలేకపోయాడు. సత్య మేడపైకి వెళ్ళేసరికి ఆదిత్య ఆకాశంలో చందమామను చూస్తూ నిల్చున్నాడు. ఏంటి బాస్, నేనొచ్చేలోపు చంద్రుడితో ముచ్చట్లు పెడుతున్నావా అంది సత్య నవ్వుతూ. అలా ఏం లేదు, మామూలుగానే చూస్తున్నాను అంటూ వచ్చాడు ఆదిత్య. ఇద్దరికీ పక్కపక్కనే పడకపరిచింది సత్య. ఇద్దరూ దానిపై కూర్చున్నారు. ఇదిగో ముందే చెప్పేస్తున్నాను, ఉదయం ఆరింటికల్లా లేవాలి. రేపు మనకి ముహూర్తపు రాట వేస్తారు. మళ్ళీ ఎప్పట్లా మర్చిపోయి లేటుగా లేవకు అని చెప్పింది సత్య సీరియస్గా. అదేంటి ముహూర్తపు రాట? నేనింతవరకు ఎప్పుడూ వినలేదు అసలు. ఏం చేస్తారు రేపు అన్నాడు ఆదిత్య అర్థం కాక. రేపు ఉదయాన్నే మనిద్దరికీ నలుగు రాసి తలంటి అభ్యంగన స్నానం చేయిస్తారు. ఆ తర్వాత పంతులుగారు పూజ చేసి ఇంటి ముందు మామిడి కొమ్మ పాతి మనిద్దరికీ కంకణాలు కడతారు. సాంప్రదాయం ప్రకారం పెళ్లికి ఒక్కరోజు ముందు ఈ ముహూర్తపు రాట వేస్తారు. వన్స్ పూజ పూర్తయి కంకణాలు కట్టాక వధూవరులిద్దరూ పెళ్ళి అయ్యేంత వరకు గడప దాటి బయటికి వెళ్ళకూడదు అనేది నియమం అని చెప్పింది సత్య. బాగుంది. ఈ ఊర్లో ఆచారాలన్నీ చాలా వింతగా ఉన్నాయి. ఇదే సిటీలో అయ్యుంటే కళ్యాణ మండపంతో సహా అన్నింటినీ ఫోన్లోనే బుక్ చేసేసి ఆ తర్వాత పెళ్లి రోజు వరకు ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండొచ్చు కదా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. వివాహం అనేది ఇద్దరి వ్యక్తుల జీవితం ఒక్కటిగా ముడిపడే అపురూపమైన పండుగ ఆదిత్య. దాన్ని కూడా మన సాధారణ కార్యకలాపాల్లో కలిపేసి ఏదో వయసొచ్చాక ఒక తోడు కావాలి కాబట్టి పెళ్లి చేసుకుంటున్నాం అన్నట్టుగా దాన్ని పూర్తి చేసేయకూడదు. ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తూ ప్రతి మూమెంట్ని ఒక కొత్త మెమరీగా మార్చుకుంటూ ఆ నూతన దంపతులకి ఈ పెళ్లి పండుగ నూరేళ్లు గుర్తుపెట్టుకునే అందమైన జ్ఞాపకంగా మార్చాలి. నాకైతే ఇది నిజం పెళ్లి కాకపోయినా మన పెళ్ళి ఇలా మా ఊర్లో జరగడం చాలా బాగా నచ్చింది అని చెప్పింది సత్య చిరునవ్వుతో. పైనుంచి చల్లగాలి హాయిగా తగులుతుంటే చుట్టూ ఎవరూ లేని ఏకాంతంలో పైన చందమామని చూస్తూ పక్కనే అంతకంటే అందమైన ముఖారవిందం కలిగిన సత్యభామ ప్రేమగా కబుర్లు చెప్తుంటే ఆ క్షణం తను ఒక మినీ స్వర్గంలో ఉన్నాడేమో అనిపించింది. తానింతవరకు ఎప్పుడూ చవిచూడని ఒక కొత్త అనుభూతి కలిగింది ఆదిత్యకు. Thank you సత్య, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రాకపోయి ఉంటే ఇంత ఆనందాన్ని నేను మిస్ అయ్యేవాణ్ణి అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో.
సరేలే పడుకో, ఉదయాన్నే లేవాలి కదా, గుడ్ నైట్ అని చెప్పి నిద్రపోయింది సత్య. ఆదిత్య కూడా కాసేపటికి నవ్వుతూ నిద్రపోయాడు. సమయం ఉదయం ఆరు గంటలు. అభ్యంగన స్నానం చేయించడానికి ముత్తైదువులందరూ వచ్చేయడంతో ఇద్దరినీ లేపడానికి కమల మేడపైకొచ్చింది. తల్లి సత్యా అంటూ పిలుస్తూ తట్టి లేపింది కమల. ఏంటమ్మా అంటూ విసుగ్గా ఆవలిస్తూ లేచింది సత్య. పూజకి టైం అవుతుంది తల్లి, త్వరగా కిందికి రా, అబ్బాయిని కూడా నిద్రలేపు అని చెప్పి కంగారుగా కిందికి వెళ్ళిపోయింది కమల. తల్లి మాటతో కురులు ముడివేసుకొని మోహం చేతులతో రుద్దుకొని పక్కనే ఉన్న ఆదిత్యం చూసింది. నిన్న రాత్రంతా నిద్రలేకపోవడం వల్ల కాబోలు ఈరోజు కాస్త మత్తుగా నిద్రపోతున్నాడు. నిద్రలో కూడా తన అందమైన మొహంలో ఉన్న ప్రశాంతత చూడగానే సత్యకు మొహంపై చిరునవ్వు వెలసింది. ఇంత ముద్దుగా పుట్టేశావేంట్రా బాబు, ఎవరితి కట్టుకుంటుందో కానీ అది పూర్వజన్మలో ఎన్నో పూజలు చేసి ఉంటుంది అనుకుంది సత్య చిరునవ్వుతో. తన నిద్రను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోయినా తప్పక ఆదిత్యని తట్టి లేపింది సత్య. ఆదిత్య కూడా నిద్రలేచి సత్య వెంట కిందకొచ్చాడు. ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వచ్చిన ఆదిత్యకు గౌతమ్ ఎదురుపడ్డాడు. తన చేతిలో ఉన్న ప్యాకెట్ చూసి, ఏంట్రా ఇది అన్నాడు ఆదిత్య అర్థం కాక. ఇది లుంగీ బావా, ఇప్పుడు దీన్ని కట్టుకునే బయట నువ్వు స్నానం చేయాలి అన్నాడు గౌతమ్ నవ్వుతూ. రే ఏంట్రా పొద్దు పొద్దున్నే ఈ టార్చర్ నాకు అన్నాడు ఆదిత్య చిరాగ్గా. ఏం కాదులే బావా, ఈ ఒక్కరోజే కదా కట్టుకొనొచ్చేయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు గౌతమ్. దాంతో ఇష్టం లేకపోయినా లుంగీ కట్టుకొని బయటకొచ్చాడు ఆదిత్య. అప్పటికే తన కోసం నలుగురు ముత్తైదువులు వెయిట్ చేస్తున్నారు. బాబూ చొక్కా విప్పి ఇక్కడ కూర్చో అని చెప్పింది ఒక ఆమె. అంతమంది ఆడవాళ్ల మధ్య చొక్కా విప్పి కూర్చోవడానికి ఆదిత్యకు కాస్త ఇబ్బందిగా అనిపించింది. అయినా తప్పదు కాబట్టి మొహమాటంగానే చొక్కా విప్పి అక్కడ కూర్చున్నాడు. ఒక ఆమె ఆదిత్యకి తలంటుతుంటే ఇంకొక ఆమె వీపుపై నలుగుపిండి రాసి మర్దన చేయసాగింది. మిగిలిన ఇద్దరూ చెరో చెయ్యి పట్టుకొని గట్టిగా రుద్దుతూ నలుగుపిండి రాశారు. అలా నలుగురు ఆడవాళ్ళు తన శరీరాన్ని ఇష్టం వచ్చినట్టుగా రుద్దేస్తూ ఉంటే ఆదిత్యకు చిరాగ్గా అనిపించింది. కాసేపటికి నలుగు రాయడం పూర్తయ్యాక ఆదిత్యకు వేడి నీళ్లతో అభ్యంగన స్నానం చేయించారు.
బాబు, ఇంక వెళ్ళి పూజకి రెడీ అవ్వండి అని చెప్పి ఆడవాళ్లంతా వెళ్ళిపోయారు. ఆదిత్య రెడీ అవడానికి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. సత్యకి కూడా ఆదిత్యలాగే పెరట్లో అభ్యంగన స్నానం చేయించడంతో తను కూడా రెడీ అయింది. పట్టు చీరలో రెడీ అయ్యి బయటికి వచ్చిన సత్య రూమ్లో రెడీ అవుతున్న ఆదిత్యని చూసింది. వైట్ అండ్ వైట్ టక్ చేసుకొని చాలా స్టైల్గా ఉన్నాడు ఆదిత్య. అద్దంలో తన వెనుకున్న సత్యని చూసి వెనక్కి తిరిగాడు. వావ్ సత్య, ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు అన్నాడు ఆదిత్య ఆశ్చర్యంగా. చాలా బాగున్నానంటే ఎంత బాగున్నాను అని అడిగింది సత్య చిరునవ్వుతో. ఆదిత్య ఏం మాట్లాడకుండా ఒక్కో అడుగు ముందుకు వేస్తూ సత్యవైపు రాసాగాడు. ఉన్నట్టుండి ఆదిత్య అలా తన వైపు వస్తూ ఉండడంతో సత్య కంగారుగా ఒక్కో అడుగు వెనక్కి వేసింది. చివరికి గోడ వరకు చేరిపోయింది. ఆదిత్య కూడా సత్యకు అత్యంత దగ్గరగా వచ్చేశాడు. ఆదిత్య, ఏం చేస్తున్నావు అని అడిగింది సత్య అతి కష్టం మీద నోరు తెరిచి. ఆదిత్య మెల్లగా మరింత దగ్గరకొచ్చి సత్య కళ్ళ కింద కాటుక చూపుడు వేలుతో తీశాడు. దాంతో సత్య కంగారు తగ్గి ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూసింది. ఎంత బాగున్నానని అడిగావుగా, ఇదిగో ఇంత అందంగా ఉన్నావు అంటూ తీసిన కాటుకను సత్య చెవి వెనక దిష్టి చుక్కలా పెట్టాడు ఆదిత్య. త్వరగా బయటికి రా, పూజకి టైం అవుతుంది కదా అని చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య నవ్వుతూ. ఇడియట్, వీడి దగ్గర ఏదో తెలియని మత్తుంది, దగ్గరకొస్తే చాలు కొరుక్కు తినాలి అనిపిస్తుంది. హార్ట్ బీట్ కూడా పెరిగిపోతుంది. కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అనుకుంది సత్య నవ్వుకుంటూ. ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని ఏడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఎనిమిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.